చీకటి రాత్రి, కొండలు మరియు అటవీ ప్రాంతం యొక్క సిల్హౌట్, టార్చ్ లైట్ల కాంతి కదులుతున్నట్లు మన సైనిక దళాలు కాపలా కాస్తున్నాయి. సరిహద్దులు ఉద్రిక్తతలకి నిలయం, కుట్రలకి కేంద్రం. పాకిస్తాను ఉగ్రవాదులు గుంపుగా ఆయుధాలతో రహస్యంగా కదులుతున్నారు. భారతీయ సైనికులు ఆధునిక ఆయుధాలతో సరిహద్దులో కాపలా కాస్తున్నారు. వారి ముఖాల్లో దృఢత్వం మరియు అప్రమత్తత కనిపిస్తుంది. రాడార్ స్క్రీన్లు మరియు నిఘా పరికరాలను వెంట పట్టుకెళ్లుచున్నారు. కానీ భారతమాత కాపలా ఉండి శత్రువుల కదలికలను నిశితంగా గమనిస్తుంది. ఉగ్రవాదులు భారత భూభాగంలోకి చొరబడటానికి ప్రయత్నిస్తుండగా భారత సైన్యం వారిని అడ్డుకుంటుంది. సమయం ఆసన్నమైంది. దుష్టశక్తులకి బుద్ధి చెప్పే తరుణం. భారత్ తన శక్తిని చూపిస్తుంది. ఉగ్రవాదులు ఓడిపోయి వెనుదిరుగుతున్నారు మరియు లొంగిపోతున్నారు. భారత సైనికులు విజయం సాధించారు. భారతీయ జెండా రెప్పరెప్ప లాడుచున్నది. భారతదేశం ఎల్లప్పుడూ శాంతిని కోరుకుంటుంది, కానీ అవసరమైతే బుద్ధి చెప్పడానికి వెనుకాడం. భారతమాతకు జై.